హాయ్ అందరికీ, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ Snack అయినా పర్లేదు, హెల్తీగా ఇలా చేసి చూడండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇక్కడైతే 1 కప్పు రాగి ఫ్లోర్కి హాఫ్ కప్ వరకు గోధుమ పిండి వేసుకున్నాను. సో రాగి ఫ్లోర్ ఎక్కువగా ఉండాలి, ఆ ఫ్లేవర్ ఎక్కువ తెలియాలనేసి సో నేనైతే హాఫ్ కప్ గోధుమ పిండి వేసుకున్నాను. గోధుమ పిండి ఖచ్చితంగా వేసుకోవాలి. మీరు రాగి ఫ్లోర్ ఎంత వేసుకుంటారో గోధుమ పిండి అంత వేసుకున్నా కూడా మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం సాల్ట్, ఆయిల్ వేసి చపాతీ పిండికి మనం ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి, మెత్తగా కలుపుకోండి. సో నార్మల్గా చేసే చపాతీల కన్నా ఈ విధంగా ఒకసారి రాగి ఫ్లోర్ తోటి పరాటా బైట్స్ చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అండ్ హెల్తీ కూడా కదా. ఎప్పుడు ఒకేలా చేసిన వాళ్ళకు కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది. సో ఈ విధంగా మంచిగా నేను చపాతీ పిండిలాగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపల దీనిపైన మంచిగా స్ప్రెడ్ చేయడానికి ఒక స్వీట్ పొటాటో బాయిల్ చేశాను. So medium size sweet potato boil చేసి పీల్ ఆఫ్ చేసి మ్యాష్ చేసుకోండి. స్వీట్ పొటాటో లేకుంటే నార్మల్ పొటాటోనైనా వేసుకోండి. నార్మల్ పొటాటో వేసుకుంటే కొన్ని ఆనియన్స్, అంటే క్యారెట్ ఇవి తురిమి వేసుకున్న మంచి ఇంకా హెల్తీ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. బట్ స్వీట్ పొటాటోకి ఆనియన్స్ అవి ఏం అవసరం లేదండి, ఎందుకంటే ఇది కొంచెం స్వీట్గా కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. బట్ స్వీట్గా చాలా స్వీట్గా ఉన్నాయి స్వీట్ పొటాటోస్. ఆ టేస్ట్ని ఎందుకు మనము డిస్టర్బ్ చేయడం అనేసి కొంచెం సాల్ట్, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అంతే, ఇంకా కొద్దిగా ధనియా పౌడర్ వేసి ఈ విధంగా కలుపుకున్నానండి. కావాలంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, కానీ మెయిన్ మనకి స్వీట్ పొటాటో ఫ్లేవర్ మిస్ అవుతుంది. సో అదంతా మ్యాష్ చేసుకున్న తర్వాతకి ఈలోపు మనకి ఈ రాగి ముద్ద కూడా మంచిగా నానిపోతుంది. ఇంకా కొంచెం నిదానంగా స్లోగా, ఎందుకంటే రాగి ఫ్లోర్ ఎక్కువగా వేసాం, సేమ్ క్వాంటిటీతో వేస్తే అంటే మన గోధుమ పిండి రాగి ఫ్లోర్ సేమ్ వేస్తే మంచిగా ఈజీగా అంటే ఫాస్ట్గా నార్మల్గా చపాతీని ఎలా రోల్ చేస్తామో అలా చేసుకోవచ్చు. ఇక్కడ రాగి ఫ్లోర్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా బ్రేక్ అవుతున్నట్టు ఉంటుంది, వస్తుంది, కొంచెం స్లోగా స్ప్రెడ్ చేసుకోండి అంతే. ఇలా చపాతీలాగా మంచిగా స్ప్రెడ్ రోల్ చేసుకున్న తర్వాతకి మనకి స్వీట్ పొటాటో ఉంది కదా, అదంతా ఈ విధంగా పైన చపాతీ పైన మంచిగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మీకు కావాలంటే లోపల స్టఫ్ లాగా కూడా పెట్టేసి పరాటా లాగా చేసుకోండి. బట్ నేను చాలాసార్లు చెప్తాను, మా పిల్లలకి చిట్టి పరాటాలు అంటే ఇలా పరాటా బైట్స్ లాగా చేస్తే చాలా ఇష్టము, చాలా ఎక్కువ మంచిగా తింటారండి. అందుకే నేనైతే ఇలా మంచిగా రోల్ చేసుకొని కట్ చేసుకొని చిట్టి చిట్టి బైట్ లాగా చేశాను. దీనికి ప్లెయిన్గా ఇలానే తినేయచ్చు, ఎందుకంటే స్వీట్ పొటాటో ఉంటుంది కాబట్టి తింటుంటే ఆ ఫ్లేవర్ ఈజీగా తెలిసిపోతుంది, మంచి తీయ తీయగా కమ్మగా ఉంటుంది. లేదంటే ఏదన్నా చికెన్ గ్రేవీతోటైనా తినేసేయచ్చు, నార్మల్గా ప్లెయిన్గా తినేసేయచ్చు, చికెన్ గ్రేవీతో తినేసేయచ్చు. ఈరోజు అయితే నేను పల్లీల చట్నీ, మా పిల్లలకి పీనట్ చట్నీ, నేను చేసే పీనట్ చట్నీ అంటే చాలా ఇష్టము. ఏ బ్రేక్ఫాస్ట్ చేసినా కొన్నిసార్లు ఆ వైట్ చట్నీ చేయమంటారు. సో ఈరోజు కూడా అదే అడుగుంటే ఇంకా మంచిగా ప్లెయిన్గా కూడా మీ ఇష్టం, అది స్టఫ్ అది మీ ఇష్టం సైడ్ డిష్ అనేది. సో ఈ విధంగా జస్ట్ అలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. నిదానంగా ఇలా హ్యాండ్తో ప్రెస్ చేయండి. ఇక్కడ కొన్ని పల్లీలు, బాదము, వెల్లిపాయలు, చిన్న పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, అంతే. నేను చేసే పీనట్ చట్నీ. మీకు నేను పిల్లలకి ఎన్ని రకాలుగా చట్నీస్ ఇస్తాను బ్రేక్ఫాస్ట్కి అనేసి ప్లేలిస్ట్ పెట్టాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో అవంతా మంచిగా రోస్ట్ చేసి, ఆయిల్ ఏం లేకుండా రోస్ట్ చేసి, కొంచెం సాల్ట్ వేసి కొద్దిగా వాటర్తో మిక్సీ పట్టేస్తాను. ఇంకా పోపు అలాంటిది ఏం వేయను. ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా మనం ముందుగా చేసుకున్న పరాటా బైట్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఇలా సెట్ చేసుకొని సిమ్లో పెట్టేసుకోండి. లోపల వరకు కుక్ అవుతుంది. ఒక 3 మినిట్స్ సిమ్లో లిడ్ పెట్టేసి ఉంచండి. మూత పెట్టేస్తే పైన కూడా మంచిగా కుక్ అవుతుంది. తర్వాతకి ఫ్లిప్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 5 to 7 6 minutes అలా అయిపోతుంది అన్నట్టు. సో స్లోగా కాల్చుకోవాలి, హైలో పెట్టొద్దు. రాగి ఫ్లోర్ మళ్ళీ పిండి పిండిగా ఉండకుండా ఉంటుంది. స్లోలో మంచిగా 3 మినిట్స్ అలా కాల్చుకొని ఫ్లిప్ చేయండి, అంతే. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇలా నార్మల్గా కూడా తినేసేయచ్చు. సో ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, మంచి హెల్దీ. పిల్లలు Weight gain అవ్వాలంటే కూడా ఈ రెసిపీ బాగా పనిచేస్తుంది. ఇలా మనం స్వీట్ పొటాటో తోటి ఎక్కువ స్పైసెస్ అసలు ఏం వేయకుండా 11 మంత్స్ నుంచి కూడా పిల్లలకి ఇవ్వచ్చండి. మంచిగా వాళ్ళు ఇలా అంటే ఫింగర్ ఫుడ్ లాగా అలవాటు అవుతుంది, ముక్కల్లాగా చేస్తే. ఇంట్లో చపాతీ చేస్తే ఏ పిండి అయినా అదే నార్మల్ అంటే పిండి తీసుకొని ఆడుతూ ఉంటారు. ఈ క్లేస్ కన్నా అవన్నీ కలర్స్ ఉంటే కెమికల్ ఉంటాయండి. చక్కగా చపాతీ పిండి చేసిన ప్రతిసారి పిల్లలకి ఇచ్చేసేయండి, హాయిగా ఆడుకుంటారు. ఈ రాగితో చేస్తే కూడా చపాతీ అనుకుని వాళ్ళు ఆడుతూ ఉన్నారు అన్నట్టు. చక్కగా ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేశాను, పీనట్ చట్నీలో ముంచుకొని తినేస్తున్నారు. చెప్పాను కదా, నేను చేసే పల్లీలు బాదము అవి వేసే చట్నీ అంటే మా పిల్లలకి చాలా ఇష్టము. ఎంత ఇష్టంగా తింటారంటే చట్నీని ఎక్కువ తింటారు అన్నట్టు. సో అంత మైల్డ్గా అండ్ టేస్టీగా, ఎక్కువ స్పైసీ కాకుండా చేస్తాను. ఇష్టంగా ఆ చట్నీ కోసమే కొన్ని టిఫిన్స్ తింటారు మా పిల్లలు. సో ఇక్కడ ఎన్ని వేషాలు వేస్తుండలేని మా చిన్నోడు. మా చిన్న బాబుకి మామూలుగా ఉండదు. మా పెద్దోడికి కొంచెం కెమెరా ముందుకు రావాలంటే షై ఫీలింగ్ అండి. ఏదో చిన్న క్లిప్ తీస్తాను కానీ డైరెక్ట్గా రాడు, అసలు తినడు, స్టాచ్యూ లాగా అయిపోతాడు. అందుకే ఎక్కువగా నేను తీయను.